Hi friends, welcome to my channel. సుమిత్రని చంపబోతూ శివన్నారాయణకి అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న, నిజాన్ని బయటపెట్టిన దాసు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు అయితే దశరథతో, నిన్ను అన్నయ్య అని పిలిచే అర్హత కూడా నేను లేనివాణ్ణన్నయ్య, నీకు నేను చాలా ద్రోహం చేశాను అని అంటూ ఉంటాడు. ఆ మాట విని కార్తిక్ అలాగే జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక జ్యోత్స్నకైతే చెమటలు పట్టేసి టెన్షన్తో ఎక్కడ నిజం చెప్పేస్తాడా అని గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇదంతా విన్న శివన్నారాయణ, ఏం మాట్లాడుతున్నావు దాసు, అసలు ఏం జరిగింది, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదు, ద్రోహం చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటే, అవును నేను ద్రోహం చేశాను అన్నయ్యకి అని అంటూ ఉంటాడు దాసు. ఎవరి విషయంలో ద్రోహం చేశావు నువ్వు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు దాసుని దశరథ అయితే. దీనంతటికీ కారణం జ్యోత్స్నానే, జ్యోత్స్న వల్లే నేను నీకు ద్రోహం చేశాను అని అంటూ ఉంటాడు దాసు. ఆ మాట విని దశరథ, అంటే ఆ రోజు దాసుని జ్యోత్స్న ఎందుకో కొట్టి చంపాలనుకుంది కదా, ఆ నిజాన్ని ఇప్పుడు బయట పెడతాడా అని దశరథ అయితే అంటూ అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇంతలో ఇక దీప ఒక గట్టిగా ఒక కేక అయితే వేస్తుంది. దాంతో ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఏమైంది దీప అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అమ్మ నోట్లో నుంచి బ్లడ్ వచ్చి అమ్మ స్పృహ కోల్పోయింది బావా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే సుమిత్రను చూసి అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక డాక్టర్కి ఫోన్ చేస్తే ఆవిడ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, తొందరగా తీసుకురండి అని డాక్టర్ అయితే చెప్తుంది. డాక్టర్ చెప్పిన వెంటనే హాస్పిటల్కి సుమిత్రనైతే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత, ఏంటి సార్ మీకు ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను, ఆవిడకున్న రోగాన్ని చెప్పేసి మెంటల్గా ప్రిపేర్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేయమని, మీరెందుకంత ఆలస్యం చేశారో అర్థం కావడం లేదు. ఇప్పుడు ప్రమాదం అయితే ఏమీ లేదు, కానీ బోన్ మ్యారోకి సిద్ధం చేయాలి, దానికి తనకి బోన్ మ్యారో ట్రీట్మెంట్ చేయాల్సిందే, ఖచ్చితంగా తొందరగా జరగాలి అని అంటూ ఉంటుంది. డాక్టర్ అయితే బోన్ మ్యారో ఇవ్వడానికి నా కూతురు సిద్ధంగా ఉంది డాక్టర్ అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇంకా సరే ఆ రిపోర్ట్స్ రావడానికి కనీసం ఒక 12 గంటల సమయమైనా పడుతుంది. ఇంతలోకి టెస్టులకి అన్నిటికీ కూడా జ్యోత్స్న టెస్టులకి బ్లడ్ శాంపిల్స్ ఇవ్వాలి, రా జ్యోత్స్న నీకు టెస్టులు చేస్తాము అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక అది డాక్టర్ అని అనగానే, ఏంటమ్మా తొందరగా రా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే టెస్టులకైతే వెళ్తుంది పారిజాతాన్ని తీసుకొని. బావా ఇప్పుడు ఏం జరగబోతుందో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది.
దీప, నువ్వు కంగారు పడకు దీప అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక కార్తీక్ అయితే జ్యోత్స్నకి టెస్టులు చేస్తున్నారు. ఖచ్చితంగా జ్యోత్స్న అత్త కూతురు కాదు అన్న నిజం 12 గంటల్లో బయటపడుతుంది అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంతలో దాసు అయితే, ఏంటల్లుడు ఇంత జరుగుతున్నా కూడా ఇంకా నిజాన్ని ఎందుకు నువ్వు దాచిపెడుతున్నావు? దీపే సుమిత్ర వదిన కూతురని ఎందుకు నిజాన్ని చెప్పడం లేదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక ఆ మాట విని కార్తీక్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, జ్యోత్స్న నోటితోనే ఆ నిజం బయట పెడుతుంది మావయ్య, ఆ నమ్మకం నాకుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. పరిస్థితి చేజారిపోతే తరువాత వదినికి జరగరాంది ఏదైనా జరిగితే నువ్వు దశరథ అన్నయ్య ముందు తలెత్తుకోలేవు కార్తీక్. నిజాన్ని చెప్పనందుకు ముందు నిన్ను ద్వేషిస్తారు. జ్యోత్స్న తన కూతురు కాకపోయినా సరే ఒప్పుకుంటారు, కానీ ఇప్పుడు సుమిత్ర వదిన ప్రాణాలు నువ్వు చెప్పే నిజం మీదే ఆధారపడి ఉన్నాయి అని అంటూ ఉంటాడు దాసు అయితే కార్తీక్తో. అప్పుడే ఇక కార్తీక్ అయితే, అత్తకి ఏమీ కాదు మావయ్య, అత్తకి ఏమీ కాని పరిస్థితి నేను తీసుకొస్తానా, ఏదైనా జరగరాంది జరగనిస్తానా, అస్సలు కూడా ఏమీ జరగదు, నేనున్నాను కదా, మొత్తం నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక నువ్వున్నావనే ధైర్యంతోనే అల్లుడు నేను మా అమ్మ ఎన్నిసార్లు ఇంటి వారసురాలు ఎక్కడుంది, తనని తీసుకొస్తే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న నిజం బయటపడదు అని అడుగుతుంది. కానీ నేను కూడా నిజాన్ని చెప్పలేదు. ఒకప్పుడు ఇక్కడే ఉండేది అలా ఇలా చెప్పుకుంటూ వచ్చాను. కానీ ఒక్కటి మాత్రం నాకు అర్థమవుతుంది, ఇన్ని రోజులు మేము మోసిన పాపాన్ని ఈరోజు దింపుకునే సమయం వచ్చిందని నాకు అనిపిస్తుంది అల్లుడు. ఇన్ని రోజులు మా అమ్మ చేసిన పాపం, మా అమ్మ చేసిన తప్పు, నేను దాచిపెట్టిన రహస్యం ఇవన్నీ కూడా బయటికి రాబోతున్నాయి. ఎవరు అడ్డు చెప్పినా, ఎవరు ఎన్ని చేసినా సరే నిజమైతే బయటపడబోతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక బ్లడ్ టెస్ట్ అంతా ఇచ్చేసిన తర్వాత జ్యోత్స్న కూడా చాలా భయపడిపోతూ ఉంటుంది. నాకు ఏం జరుగుతుందో అని టెన్షన్ వచ్చేస్తుంది గ్రాని, ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? ఇంటి వారసురాల్ని నేను కాదన్న విషయం బయటపడకూడదు, బయటపడితే మాత్రం నా జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుంది, నేను అది ఊహించుకోలేను, నేను ఏదో ఒకటి చెయ్యాలి గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అందరూ కూడా బయట కూర్చొని ఉంటారు. అలా కూర్చొని ఉండగా ఇంతలో ఇక జ్యోత్స్న అయితే చూస్తుంటుంది. నేను ఇప్పుడు మమ్మీ దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది పారిజాతంతో. మీ మమ్మీ దగ్గరికా ఎందుకే అని అంటూ ఉంటే, ఏం లేదు గ్రాని, మమ్మీని చంపేస్తాను అని అంటూ జ్యోత్స్న అయితే చెప్తుంది. ఆ మాట విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అసలు మీ మమ్మీని నువ్వు చంపేయడం ఏంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటే, అవును గ్రాని, పిచ్చి పట్టేటట్టే ఉంది, ఆ పిచ్చి పట్టకూడదంటే మమ్మీ బ్రతకూడదు అని అంటూ జ్యోత్స్న అయితే చెప్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అందరూ కూడా బయట కూర్చున్నారని ఎలాగైనా సరే రూమ్లోకి వెళ్ళాలని చెప్పి తను వెళ్ళాలనుకుంటుంది. ఇంతలో ఇక సుమిత్ర రూమ్ నుంచి వేరొక దారి ఉందని నర్సు ద్వారా తెలుసుకుంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న ఆ దారి ద్వారా లోపలికి వెళ్ళాలని చెప్పి తను లోపలికైతే వెళ్ళడానికి వెళ్తుంది. ఇంతలో ఇక శివన్నారాయణ అయితే సుమిత్రని చూడ్డానికి లోపలికి వస్తాడు. వచ్చిన తర్వాత తనకేదో ఫోన్ కాల్ వస్తుందని సైలెంట్గా మాట్లాడాలని లోపలికైతే కర్టెన్ వెనకాలకైతే వెళ్తాడు. నేను హాస్పిటల్ రూమ్లో ఉన్నాను, మీకు నేను మెసేజ్ పెడతాను, మీరేం అడగాలంటే అడగండి అని వాట్సాప్లోకి వెళ్ళి మెసేజ్ అయితే టైప్ చేస్తూ ఉంటాడు శివన్నారాయణ. కర్టెన్ వెనకాల ఉన్న శివన్నారాయణని జ్యోత్స్న అయితే చూసుకోదు. అప్పుడే ఇక వేరే దారి నుంచి జ్యోత్స్న లోపలికి వస్తుంది. ఇక లోపలికి వస్తున్న జ్యోత్స్నని చూసి శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న వెనుక వైపు వచ్చి నుంచి వస్తుందేంటి, ఇలా ముందు నుంచి వైపుకి రాకుండా అని అనుకుంటూ చూస్తూ ఉంటాడు. మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే స్పృహలోకి వస్తుంది. జ్యోత్స్న అని అంటూ ఉంటే, నీకొక విషయం చెప్పాలి మమ్మీ, నువ్వు ఎంతోసేపు బ్రతకవు, ఎందుకంటే నీకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పేస్తుంది జ్యోత్స్న. అది విని ఒక్కసారి సుమిత్ర అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు ఇలా చేసింది జ్యోత్స్న, సుమిత్రకి ఎందుకు నిజం చెప్పేసింది అని అనుకుంటూ ఉండగా, అవును మమ్మీ, కానీ నేను బోన్ మ్యారోని ఇస్తే నువ్వు ఖచ్చితంగా బ్రతుకుతావని డాక్టర్ చెప్పారు, నాకు టెస్ట్లన్నీ చేశారు, కానీ నీకు నేను బోన్ మ్యారోని ఇచ్చిన నువ్వు బ్రతకవు మమ్మీ, ఎందుకంటే నేను నీ కూతుర్ని కాదు, నేను దాసు కూతుర్ని. నీ కూతురు ఎవరో తెలుసా? నీ చుట్టూ అమ్మ అమ్మ అంటూ నీకేదో అయిపోతుందని బాధపడుతుంది దీప, తనే నీ కూతురు అని నిజాన్ని బయట పెట్టేస్తుంది జ్యోత్స్న. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. ఇక షాక్ అయిపోతూ ఉండగా అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఈ నిజం నీకు ఎప్పుడు ఎందుకు చెప్తున్నానో తెలుసా? పోనీ చచ్చే ముందు నిజం తెలియాలి కదా. ఇప్పుడు నేను ఈ ఇంటి వారసురాల్ని కాదన్న విషయం బయట పడిందంటే నా బ్రతుకు నాశనం అయిపోతుంది, అందుకని నిన్ను చంపేయడానికి ఫిక్స్ అయిపోయాను మమ్మీ అని పక్కనే ఉన్న తలగడని తీసి సుమిత్రని చంపబోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఇంతలో సుమిత్ర స్పృహ అయితే కోల్పోతుంది. అప్పుడే శివన్నారాయణ జ్యోత్స్న అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక బయట నుంచి లోపలికి చూసిన దీప లోపలే ఉన్న శివన్నారాయణ జ్యోత్స్నని చూసి, జ్యోత్స్న ఇటువైపు నుంచి వెళ్ళలేదు కదా అని డోర్ ఓపెన్ చేస్తుంది. అందరూ కూడా లోపలికి వెళ్తారు. అప్పుడే ఇక జ్యోత్స్నని చంప పగలగొట్టి అందరి ముందు నిజాన్ని బయట పెడతాడు శివన్నారాయణ. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి.